కావాలంటే మనం కూడా చట్టం భాషలో మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా గుర్తుపెట్టుకోవాల్సిన రెండు కీలక సెక్షన్స్, సెక్షన్ నాలుగు సబ్ సెక్షన్ ఐదు, సెక్షన్ నాలుగు సబ్ సెక్షన్ ఆరు. ఏం జరుగుతుంది ఈ సెక్షన్ల కింద అంటే, ఈనాటికి భూమి ఉండి ధరణికి రికార్డుకి ఎక్కలేదనో, రికార్డుకి ఎక్కింది కానీ తప్పులున్నాయని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓలు కానీ కలెక్టర్లు కానీ వారే పరిష్కారం చేసి మన చేతికి ఒక ఉత్తర్వులు ఇస్తారు, కాపీ ఇస్తారు. కంప్యూటర్లో పోయి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. చట్టం అక్కడితో ఆగొచ్చు. మంత్రి గారు అక్కడితో ఆగకుండా ఏమన్నారంటే, అరే రైతుల సమస్యల పరిష్కారానికి వాళ్ళెందుకు దరఖాస్తులు పెట్టుకోవాలి, వాళ్ళెందుకు వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలి, వాళ్ళెందుకు మన కార్యాలయాల చుట్టూ తిరగాలి, అట్లా జరగకుండా ఉండాలి అంటే రెవెన్యూ యంత్రాంగమే గ్రామాలకు పోవాలి, మనమే పోయి దరఖాస్తులు తీసుకోవాలి. ఈ కంప్యూటర్ జంజాటం వద్దు. ఓ రెండు పేజీల దరఖాస్తు రాసి నేను రెవెన్యూ అధికారికి ఇస్తే వారు దీనంతా పరిశీలించి పరిష్కారం చేయాలని ఒక మంచి లక్ష్యంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఎట్లా జరగాలి, ఒక ఆదర్శవంతంగా నిలవాలి అంటే ఒక పైలట్ చేయాలనే ఉద్దేశంతో వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఒక పైలట్ కార్యక్రమం జరుగుతుంది. ఇంకొక మూడు జిల్లాలలో కూడా ఒక్కొక్క మండలంలో పైలట్ కార్యక్రమం జరుగుతుంది. వచ్చే నెల వారి నిర్ణయం ప్రకారం ముప్పై మండలాలలో పైలట్ జరుగుతుంది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండు నుంచి రాష్ట్రం అంతటా కూడా రైతుల సమస్యల పరిష్కారం జరగబోతుంది ఈ కీలకమైన సెక్షన్ కింద. కాబట్టి తెలంగాణ రైతాంగ సమ అందరి తరపున ఈ ఒక ఈ సెక్షన్ తీసుకొచ్చి దరఖాస్తు పెట్టుకునే అవకాశమే కాకుండా రెవెన్యూ శాఖని గ్రామానికి పంపినందుకు రెవెన్యూ మంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు.